పెళ్ళాం డైరీ మొగుడు చదవటం తప్ప నేరమా? ఆలుమగల మధ్య సీక్రెట్ లేవిటని దానికింత రాద్ధాంతం ఎందుకని?
రాద్ధాంతం చేస్తున్నది నువ్వే.
చేసేవ లాభం, ఒక్క మాట బదులు పలకదు.
నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు మరి. ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు.
ఎంచేత?
నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు.
నేను తప్పు చేయలేదు.
ఇది ఇంకో తప్పు. అయినా గోపాలం, చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా. మనశ్శాంతి, క్షేమం, లాభం.
లోకువైపోను. ఆడదానికి అంత పంతమైతే
నీ కర్మ ఎదురుగా చూసుకో.
Lift please.
Sure, with pleasure. ముందుగా వెనక?
అడ్డంగా, ఐమూలగా.
రండి.
రైట్. బాయ్.
జవడువాడు?
ఏమో తెలీదు, మా బావ అనుకున్నా.
తెలియకుండానే వెనకాల సీటు మీద ఎక్కావా?
ఎక్కాకే పరిచయం అయింది. మంచివాడే, ముద్దడగలేదు.
వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా?
తెలీదు, వెనక్కి కూర్చున్నా.
నీకు ఇది ధర్మం కాదు.
నీకంతకన్నా కాదు.
ఇందులో ఏమి నేరమని, నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లా అన్నీ తేట తెల్లంగా. హాయ్.
అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు, వాటి అడుగున ఉన్న రక్తనాళాలు, నెత్తురు గురించి మీకేం తెలుసు?
అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయని?
చోళీకే పిచ్చ క్యా హై? బయట చాటున కంటికి కనిపించని దిల్ కూడా ఉంటుంది.
ప్లీజ్.
రైక వెనకాల మనసు కూడా ఉంటుంది. నీకు నా ఒళ్ళే తెలుసు. ప్రతి మనిషికి దేహం లోపల ఒక దేవుడు ఉంటాడు, ఒక దీపం ఉంటుంది.
హాయ్.
దేహాన్ని బట్టలు లేకుండా చూసుండొచ్చు, కానీ మనసునెవరూ బట్టబయలు చేయరు, చేయలేరు. ఆడైనా మగైనా దేవుడైనా దయ్యమైనా.
మొగుడు అంత మాట అనేసింది ఆవిడ. Very bad, very bad. ఆ తర్వాత
అక్కడ కూర్చోవద్దు.
ఏ
కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ల దగ్గర కూర్చుంటే ప్రమాదం. లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను.
మరే సినిమాలో చూశాను, జమున తన్నింది కదూ.
<laughs> జమున కాదు, సత్యభామ.
ఇది సత్యభామ కాదు, రాధ. తన్నినా పర్వాలేదు. ఆలోచిస్తే నాదే తప్పనిపిస్తోంది. ఒప్పేసుకుంటాను. ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్.
అలా అన్నావు, బావుంది.
Thank you.
సారీ, నేను
నువ్వు తన్నలేదు భామా, నేను తగిలాను.
సారీ అండి, నిజంగా సారీ.
నేను కూడా సారీ, వెరీ వెరీ ఇంకా వెరీ సారీ.
నేనే సారీ, టూ మచ్ గా వాగి మిమ్మల్ని బాధ పెట్టాను.
బాధ అనకూడదు రాధా, బాధ అనాలి.
నేను బాధే అంటాను.
రైటో, అలాగేను. అయితే మన సంధికి గుర్తుగా ఒక్క ముద్దు.
కలర్ కొట్టించరా అన్నట్టు మర్చిపోయాను, పూలు నీకోసమే కొన్నాను. ఎట్టుకో.
రైలు కదలేక.
ఏ పూలిచ్చిన మూడు కల్లార చూడరాదా? ఏం పిల్ల, పరయోడి కళ్ళకైనా పూలందాలు?
ఛీ
సీసీ అంటే కుక్క నాకున్నాడా?
ఛీ, పొండి.
మొన్న అరకొడి సించుగురి గురెట్టావు కదా, స్వర్గం కదటే స్వర్గం. మల్లో పాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకోని అన్నట్టు మర్చిపోయాను. సెకోడీలు తిను.
ఈ కూడా మీరు సూతుండగానే మింగాలా?
అబ్బో పరాజకాలు. ఓ పారట తలుపు దగ్గర రావా, రా బేగొచ్చు
కొంచెం పట్టుకోండి.
అన్నట్టు మర్చిపోయాను. అద్దకం సీర్ల అబ్బాయి కొట్టుకాడికి వచ్చి కోకోటి కొను అన్నాడు. నాకేంటి తెలుస్తుంది, ఇంటికాడికి వెళ్ళి నేను చెప్పాను చెప్పు, మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా. ఏంటి రానేదా
కూడా అంటే నేనుగాక
అన్నట్టు నువ్వు కాక ఏటా ఏటా మోటార్ సరసాలు, నువ్వు కాక నాకు ఇంకెవరుంటారు? ఒకటో పిల్లని దగ్గర నుంచి 100వ పిల్లని దాకా నువ్వే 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 సరస్వతోడు. ఎత్తవా రైలు బయలుదేరే టైం అయితే బయటికి వెళ్తావా?
వీడు మనోడు కాదండి, మనోడు లోనున్నాడు.
ఏమయ్యా బుద్ధుందా? నీ బిడ్డకి నా బిడ్డకి తేడా తెలీదా? రాస్కెల్.
వెళ్ళవా?
కళ్ళు కాపట్లా
తీసుకో. అన్నట్టు మర్చిపోయాను, పళ్ళు పొలాలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట. తీసుకో.
ఒట్టి పెళ్ళాన్ని నేనా?
అదే పిల్లల్ని కూడా. అన్నట్టు మర్చిపోయాను, కాసులు, నీ కాసులు పేరిటి.
ఎందుకు?
బెలుగొచ్చారు. అదేనే మన కొత్తింటికి కొరియా సిమెంట్ బస్తాలు 100 దించారు. 25 కట్టాలి.
ఇల్లో వల్లకాడు. ఇంటి కోసం నా గాజులు ఇచ్చాను, మురుగులు ఇచ్చాను, వడ్డాణం ఇచ్చాను, నానిచ్చాను.
నేను కాదన్నానంటే మనం కట్టే ఇల్లు నీ కోసం నీ పిల్లల కోసం కాదంటే. జయము జయము, అమ్మ పలికింది. ఇచ్చే ఇచ్చే ఇచ్చే. కంగారు పట్టిపోతున్నా ఇంటి ఇటు కదా, బుద్ధి లేదు ఎదవను. తేయే బండి వెళ్ళిపోతుంది. నువ్వు మళ్ళీ వచ్చేసరికి దారబదం పెట్టించేస్తాను. నువ్వు కుడికాలెట్టమే ఆలస్యం. నా బంగారు, నా కాసులు, కాసులు పేరేవే, తీయవే, త్వరగా తీయవే. అగ్గది పిల్లం ఎత్తా ఉండాలి. ఉంటానే, వస్తానే, బాయ్ బాయ్, సీ you. అయిపోయింది. అయ్యో. My dear Vani.
Yes my dear.
Oh my dear Madhuravani.
Yes my darling Varahalarao.
అయ్యో అమ్మా, అబ్బా, అబ్బా, ఈ ముక్కెవరిదో?
నాదే.
మరి చింగిరి బింగిరి చిక్కిరి గిక్కిరి కుక్కిరి మూతెవరిదంట?
నీదే.
మరి కాసుల పేరు?
ఇది ఈ కాసుల పేరు, ఇది ఈ కాసుల పేరు నాది.
చంపేస్తాను, అది నాది. ఒసేయ్! ఇది నాది రాక్షసి. ఈ కాసుల పేరు నా పుట్టిన వాళ్ళు పెట్టిందే, నీ మెండమ్మ పెట్టింది కాదు. ఇయ్యవే, నా కాసుల పేరు ఇయ్యవే.
ఒసే కాసులు, నా మాట వినియే.
నిన్ను చంపేస్తానే. నా గొలుసు నీదంటే, నా మొగుడు నీ మొగుడంటే రాక్షసి, దరిద్ర పేరుగా. ఒసేయ్, ఇయ్యవే, నా గాజులు ఇయ్యవే. ఇవ్వు. నా వడ్డాణం ఇవ్వు. నా చైన్ ఇయ్యవే.
కాసులు కాసులు, దాన్ని చేయమాకే.
నిన్ను రాక్షసి, నీ తాట వదులుతానే.
వద్దే, ఆపే, ఆపేసే, ఆపేసే. ఏయ్! సంపేత్త, బెల్లపచ్చులు నరికేత్త, అయిపోయావా? మరి నీకంటే నైందా? నేను పోదాం, మనం బయటికి వెళ్ళిపోదాం. అదేం చేస్తుంది, అదేం చేయలేదా? అయ్య బాబాయ్, చచ్చారా?
అయ్యో
బాబాయ్! వద్దే, కొట్టమాకే, వద్దే, వద్దే.
ఓయ్ నా దేవుడు, నేనేం చేతుండ్రో.
కాస్త దుఃఖం నటించండి.
అలాగే.
మరీ అంత ఓవరొద్దు, లౌక్యంగా ఏడవండి. Very good.
వస్తాను సార్.
కంటిన్యూ.
చిన్నప్పుడు బల్లో పంతులు కూడా నన్ను ఇట్టా కొట్టలేదు. అయ్యా వకీల్ గారు, అది నా పెళ్ళం కాదండి, రాక్షసి దయ్యం. మా అమ్మ కడుపు చల్లగుండి బతికాను కానీ కాస్తుంటే అది నా చంపేసుడు. దాని మీద మర్డర్ కేసెట్టి ఉరిచిచ్చిపోయేట్టు చూడండి.
ఆవిడికే కాదు, మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుందే. ఇష్టం లేని పెళ్ళా?
కాదండి, మనువు నాటికి సన్నగా సిరుగ్గాల్లో ఉండేదండి. శోభనం నాటికి బెల్లం బుట్టలో బలిసిపోయిందండి.
శోభనానికి పెళ్లికి అంత ఆలస్యం ఎందుకైంది?
కన్నోళ్ళు కట్నం బాకి స్కూటర్ స్టీల్ బీరో పంపించేసరికి లేట్ అయిందండి.
చేప చేప ఎందుకు బలిచావని అడగలేదా?
అడిగారండి. మీ మీద పెంగండి అందండి.
డాక్టర్ని చూపించలేదా?
చూపించారండి. మందులు తిని ఇంకా బలిసిపోయిందండి, పిప్పళ్ళ బస్తాలాగా.
లావైనంత మాత్రాన కోపడితే ఎలా అండి?
కోపం కాకపోతే కత్తో కాకుండా కాలుతోనే చంపేస్తుందండి. శోభనం రాత్రి ఏముందో తెలుసా అండి? కోర్టుకు వకీలుకు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి. శోభనం రాత్రి మీద కాలేసి, ఏమండి మీరెందరు అన్నదమ్ములు అని అడిగిందండి. నువ్వు నా మీద కాలు తీస్తే నలుగురు, ఉంచితే ముగ్గురే అన్నానండి. ఈ భర్తతో సరదాగా ఎక్కడికి వెళ్ళు? సినిమాకి వెళ్తే 3 టికెట్లు, నా కోటి దానికి 2, హోటల్కి వెళ్తే డబల్ ఛార్జ్. అలాంటప్పుడు ఇలాగ నెట్టుకుంటే తప్ప.
ఇలాకాలు మాత్రం బలిసి బస్తాలైపోరా?
ఇలాక బలవదు, బలితే ఇలాక అవ్వనేదు అవ్వదు.
ఇలాకా గిలాకా అనకూడదు. పెళ్ళాం అసహ్యం, లావు అనకూడదు.
ఓహో,
రేపు పత్రికల వాళ్ళ దగ్గర కోర్టులో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి.
అమ్మా అమ్మా.
నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను.
ఒక్క నిమిషం, చాలా thanks అమ్మా. అమ్మా, దాని మర్డర్ కేసు కింద ఉరిచిచ్చి పడిపోద్దా?
మీరు మర్డర్ అయిపోలేదుగా?
అయితే 110 ఏళ్ళు జైల్లో తూయించేయండి. ఈలోగా నాకు నాకు లైన్ చెప్తే వేరే దారి చూసుకొని.
ఇలాకతోనా?
చిచి, మీ తోడు కనిపెట్టేశారు.